ఆయన పేరు చెబితే ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతారు. ఆయన సినిమా విడుదలైతే బాక్సాఫీస్ షేక్ కావాల్సిందే. అతను మాట్లాడితే కుండబద్దలు కొట్టినట్లే. తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని అటు సినిమాల్లో ఇటు రాజకీయాల్లో విజయ పరంపరను సాగిస్తున్న నాయకుడు అతడే హిందూపురం ఎమ్మెల్యే నటసింహం నందమూరి బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ గారు 1960 జూన్ 10వ తేదీన మద్రాసులో శ్రీ నందమూరి తారక రామారావు, శ్రీమతి బసవతారకం దంపతులకు జన్మించారు. నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు నటవారసునిగా తెలుగు తెరకు పరిచయమైన బాలకృష్ణ రామారావు గారి క్రమశిక్షణలో చదువుతో పాటు నటనలోనూ ఓనమాలు దిద్దుకున్నారు. అభిమానులు బాలయ్య అని ముద్దుగా పిలుచుకునే బాలకృష్ణ తండ్రి సినిమాను చూస్తూ పెరిగారు. ఎన్టీఆర్ అంటే ఎంతో ప్రేమ, భక్తి. ఎన్టీ రామారావు గారి 12 మంది సంతానంలో బాలకృష్ణ ఆరవ కుమారుడు. బాలకృష్ణకి నలుగురు అన్నయ్యలు జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మహాకృష్ణ, ఇద్దరు తమ్ముళ్ళు రామకృష్ణ, జయశంకర్ కృష్ణ, అలాగే నలుగురు సోదరీమణులు లోకేశ్వరి, భువనేశ్వరి, పురంధరేశ్వరి, ఉమామహేశ్వరి. బాలకృష్ణ బాల్యం హైదరాబాద్లో గడిచింది. ఇంటర్మీడియట్ చదువు పూర్తయిన వెంటనే నటులు కావాలని కోరుకున్నారు. కానీ కనీసం డిగ్రీ అయినా పూర్తి చేయాలనే తండ్రి కోరికను మన్నించి నిజాం కళాశాలలో డిగ్రీ చదివారు బాలకృష్ణ. బాలకృష్ణ తన 14 ఏళ్ల వయసులో తండ్రి ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన తాతమ్మ కల చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యారు. మొదట్లో వివిధ సినిమాల్లో సహాయ నటుడిగా కనిపించారు. తర్వాత తండ్రితో కలిసి నటించిన చిత్రాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయన కథానాయకుడు కాకముందు తాతమ్మ కల, దానవీర శూరకర్ణ, అక్బర్ సలీం, అనార్కలి, శ్రీమద్ విరాట పర్వము, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం సినిమాల్లో తన తండ్రితో కలిసి నటించారు. ఈ చిత్రాలకు ఎన్టీఆర్ దర్శకత్వం వహించడం మరో విశేషం. బాలకృష్ణ ఎంత పెద్ద డైలాగులైనా, సంస్కృత శ్లోకాలు అయినా అలవోకగా వల్లిస్తారు. ఆయన జ్ఞాపకశక్తి అమోఘం. పవర్ఫుల్ డైలాగులు చెప్పడంలోనూ, పౌరుషాన్ని గాంభీర్యంగా ప్రదర్శించడంలోనూ బాలయ్యను మించిన వాళ్ళు ఈ తరంలో లేరు అనటంలో అతిశయోక్తి లేదు. బాలయ్యకు ఎన్ని విజయాలు ఉన్నాయో అన్ని పరాజయాలు ఉన్నాయి. కానీ ప్రతి పరాజయాలకు ఓ పరంపరకు ఓ బ్లాక్ బస్టర్ హిట్తో తుడిచేయడం బాలయ్యకు అలవాటు. ఎన్టీఆర్ బాలయ్యని హీరోగా పరిచయం చేయాలని నిర్ణయించుకుని పలువురు డైరెక్టర్స్ని వడపోసి పి వాసుని ఎంపిక చేశారు. అయితే వాసు గారు తన మిత్రుడు భారతీ చంద్రతో కలిసి దర్శకత్వం చేస్తానని ఎన్టీఆర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. అందుకు ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో 1984 బాలకృష్ణ తన 24 ఏండ్ల వయసులో సాహసమే జీవితం అనే సినిమాలో మొదటిసారి హీరోగా నటించారు. ఎన్టీఆర్ వారసుడిగా తెరంగేట్రం చేసిన నటనలో మాత్రం బాలకృష్ణను ఎవరూ ఎంచలేరు. బాలకృష్ణ రెండవ సినిమా తాతినేని ప్రసాద్ గారి దర్శకత్వంలో వచ్చిన డిస్కో కింగ్. మూడవ సినిమా జననీ జన్మభూమికు విశ్వనాథ్ దర్శకత్వం వహించారు. అయితే ఈ మూడు సినిమాలు ఎన్టీఆర్ వారసుడుగానే ప్రేక్షకులు గుర్తించారు. ఆ కారణంతోనే బాలయ్య సినిమాలు చూశారు. కానీ మంగమ్మ గారి మనవడు సినిమా తన నట జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఈ సినిమాలో నాయనమ్మగా భానుమతి గారు, హీరోయిన్గా సుహాసిని నటించారు. ఈ సినిమా టాలీవుడ్ చరిత్రలో చెప్పుకోదగ్గ సినిమాగా బాలయ్య కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచింది. ఆ తర్వాత బాలయ్య బాబు తన విజయాల పరంపరని కొనసాగించారు. 1991లో సింగీతం శ్రీనివాస్ గారి దర్శకత్వంలో వచ్చిన ఆదిత్య 369తో రెండు విభిన్న పాత్రలు చేసి అంతవరకు తెలుగులో రాని కథలో నటించి బాలకృష్ణ అంటే ఏంటో మరొకసారి నిరూపించుకున్నారు. ఇందులో శ్రీకృష్ణదేవరాయల పాత్రలో నటించి తండ్రికి తగ్గ తనయుడని నిరూపించుకున్నారు. ఇక 1994లో వచ్చిన భైరవ ద్వీపం సినిమాతో బాలయ్య రెండు వైవిధ్యమైన పాత్రల్లో నటించారు. ఇందులో ఒకటి వికారమైన కూని పాత్ర, మరొకటి రాకుమారుడు పాత్రలో ఒదిగిపోయిన తీరు ప్రేక్షకుల్లో తనకి ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించి పెట్టింది. ఆ తర్వాత 1997లో వచ్చిన పెద్దన్నయ్యలో సెంటిమెంట్ పండించి అందరినీ ఏడిపించారు. ఇక 1999లో బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన సమరసింహారెడ్డి అప్పటి వరకు ఉన్న తెలుగు సినిమా మార్కెట్లో ఒక ప్రభంజనం సృష్టించింది. ఈ సినిమా సృష్టించిన రికార్డ్ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇక 2001లో వచ్చిన నరసింహనాయుడు కూడా బాలకృష్ణ కెరీర్లో ఓ మైల్ స్టోన్. ఆ తర్వాత వచ్చిన సింహం, చెన్నకేశవరెడ్డి రెండూ మంచి కథలైనా తొందర తొందరగా నిర్మించాలని ఒత్తిడితో అనుకున్నంతగా తీయలేకపోయారు. దాంతో భారీ హిట్లు అందుకోలేకపోయారు. తర్వాత లక్ష్మీ నరసింహ సూపర్ హిట్ అయింది. ఈ సినిమా 100 రోజులు ఆడాల్సిన కొన్ని సెంటర్లలో 80 రోజులకి, 95 రోజులకే తీసేశారని, ఈ విషయమై బెల్లంకొండ సురేష్కి బాలయ్య ఓ ఫైట్ జరిగింది. అప్పట్లో అది ఓ సంచలనం. ఆ తర్వాత 2004 నుండి 2009 వరకు ఈ 5 సంవత్సరాలు బాలయ్య కెరీర్లో గడ్డుకాలం అనే చెప్పాలి. ఆయన ఏ సినిమా చేసినా ఫ్లాప్ అయింది. బాలయ్య గ్రాఫ్ కూడా కొంత తగ్గిందనే చెప్పాలి. ఈ 2010లో బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన సింహ సినిమాలో బాలయ్య తన నట విశ్వరూపం చూపించారు. అలాగే 2014లో మళ్లీ బోయపాటి దర్శకత్వంలో వచ్చిన లెజెండ్ సినిమా బాక్సాఫీస్ని షేక్ చేసింది. 2014 తర్వాత వచ్చిన లయన్, డిక్టేటర్ సినిమాలు పర్వాలేదనిపించాయి. ఇక తన 100వ సినిమాకి ఎందరో డైరెక్షన్ అనుకుని చివరికి బోయపాటి మీదుగా క్రిష్ చేతిలోకి వచ్చింది. క్రిష్ కూడా చాలా శ్రద్ధతో బాలయ్య సినీ కెరీర్లో ఓ ఆణిముత్యం గౌతమిపుత్ర శాతకర్ణి అనే సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాతో బాలయ్య నిజంగానే చరిత్ర సృష్టించారు. ఇక 2019వ సంవత్సరంలో ఎన్టీ రామారావు గారి బయోగ్రఫీ ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాల్లో తన తండ్రి పాత్రను అద్భుతంగా పోషించి అందరి ప్రశంసలు అందుకున్నారు. నటనతో పాటు రాజకీయాల్లోనూ కొనసాగుతున్నారు బాలకృష్ణ. 2014 శాసనసభ ఎన్నికల్లో మొదటిసారి నందమూరి కుటుంబానికి అత్యంత సెంటిమెంట్ అయిన హిందూపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి 16,000 ఓట్ల పైగా ఆధిక్యతతో గెలుపొందారు. తమ సినిమాల వలన అందుబాటులో లేకపోతే తన తరపు నుండి ఒక నాయకుడిని నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఇక 2019లో జరిగిన ఎన్నికల్లో కూడా టీడీపీ పార్టీ 90% బలహీనపడినా బాలయ్య మాత్రం హిందూపురంలో 100% నిరూపించుకున్నారు. తన 45 ఏండ్ల సినీ జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను ఒకేలా చూశారు. అలాగే కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడడం ఒక్క బాలయ్యకే సాధ్యం. అతని తర్వాతే ఎవరైనా. హిట్ ఫ్లాపులను లెక్క చేయని ఒకే ఒక్క హీరో బాలయ్యనే. పబ్లిసిటీ కోరుకోడు. తన తల్లి క్యాన్సర్తో మరణించారని ఆమె పేరు మీద బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ను తన తండ్రి నిర్మిస్తే దానికి బాలయ్య చైర్మన్గా బాధ్యతలు విజయవంతంగా నిర్వర్తిస్తున్నారు. 2024 ఎన్నికల్లో టీడీపీ ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిన విషయమే. హిందూపూర్ నుంచి బాలకృష్ణ మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొంది హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్నారు. హీరోగా, రాజకీయవేత్తగానే కాకుండా బాలకృష్ణ గారు ఆహాలో వచ్చే అన్స్టాపబుల్ షోతో వ్యాఖ్యాతగా కూడా అందరి ఆదరణను పొందారు. బాలకృష్ణకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయం. నందమూరి బాలకృష్ణ తన తాతగారైన దేవరపల్లి సూర్యం ఇంటికి సెలవులకు వెళ్ళినప్పుడు టీడీపీ తరపున తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ప్రచారం నిర్వహించి పార్టీకి విజయం సాధించి పెట్టారు. దీని గురించి తెలుసుకున్న ఎన్టీఆర్ తూర్పుగోదావరిలో పార్టీ విజయాన్ని బాలయ్య గెలుపుగా అభివర్ణించారు. నటనలో విశేషంగా రాణించినందుకు గాను నందమూరి బాలకృష్ణకు 3 జాతీయ అవార్డులతో పాటు మరెన్నో అవార్డులు వరించాయి. 1994 భైరవద్వీపం చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డు, నరసింహనాయుడు, సింహ, లెజెండ్ చిత్రాలకు గాను ఉత్తమ నటుడిగా నంది అవార్డు, నరసింహనాయుడు చిత్రానికి గాను బెస్ట్ యాక్టర్ అవార్డు, 2007లో అక్కినేని అభినయ పురస్కారం, పాండురంగడు, సింహ, శ్రీరామరాజ్యం చిత్రాలకు గాను ఉత్తమ నటుడిగా భరతముని అవార్డు, లెజెండ్ చిత్రానికి గాను 2014లో ఉత్తమ కథానాయకుడిగా నంది అవార్డు కూడా వచ్చింది. 2019వ సంవత్సరంలో ఎన్టీ రామారావు గారి బయోగ్రఫీ ఎన్టీఆర్ కథానాయకుడు ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాలో తన తండ్రి పాత్రను అద్భుతంగా పోషించి ప్రశంసలు అందుకున్నారు. బాలకృష్ణ గారు రామారావు గారి నట వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ తన నటనతో, తన డైలాగ్ డెలివరీతో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. యువరత్న నందమూరి బాలకృష్ణ ఇండస్ట్రీలో 4 దశాబ్దాల పాటు టాప్ హీరోగా కొనసాగుతున్నారు. నందమూరి బాలకృష్ణ గారి వైవాహిక జీవితం. బాలకృష్ణ గారికి వసుంధరాదేవి గారితో 1982లో వివాహం జరిగింది. నందమూరి బాలకృష్ణ గారికి మరియు వసుంధరాదేవి దంపతులకు సంతానంగా ఇద్దరు అమ్మాయిలు మరియు ఒక అబ్బాయి జన్మించారు. వసుంధరాదేవి గారు ఎవరు అంటే శ్రీ రామదాసు మోటార్ ట్రాన్స్పోర్ట్ అధినేత అయిన దేవరపల్లి సూర్యరావు గారి అమ్మాయి. అలాగే కాకినాడలో ఉన్న ఎస్ఆర్ఎంటీ మాల్ అధినేత కూడా ఆయనే. స్వతహాగా వందల కోట్ల ఆస్తికి వారసురాలు ఆవిడ. వసుంధర గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత బాలకృష్ణ గారిని పెళ్లి చేసుకున్నారు. అయితే ఒక సరదా సంఘటన ఏం జరిగిందంటే, కాకినాడలో బాలకృష్ణ నటించిన రామ్ రహీం సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు షూటింగ్లో భాగంగా బాలకృష్ణ రిక్షా తొక్కే ఒక సీన్ తీస్తున్నప్పుడు దేవి వాళ్ళ అమ్మగారు బాలకృష్ణను చూసి అది షూటింగ్ అని తెలియక ఆశ్చర్యపోయి ఎన్టీఆర్ గారి కొడుకైన బాలకృష్ణ ఎలా రిక్షా తొక్కుతున్నారు ఏంటి అని చాలా బాధపడ్డారట.
వసుంధర
ఆ విషయం బాలకృష్ణకి వసుంధరతో పెళ్లి అయిన జరిగిన తర్వాత వసుంధర వాళ్ళమ్మ బాలకృష్ణతో చెప్పారట. అయితే బాలకృష్ణ సినిమాల్లో బిజీగా ఉంటారు, ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను కొంచెం తక్కువ పట్టించుకుంటారని, ఎప్పుడూ సినిమాలో బిజీగా ఉంటూ ఎప్పుడూ ఏం సినిమా చేయాలి అని, తన ఫ్యాన్స్కి ఏం సినిమా కావాలి అని, వాళ్ళు తమ నుంచి ఏ సినిమాను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇలాంటి ఆలోచనలతోనే ఉంటారట. అయితే ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు మొత్తం వసుంధర గారు చూసుకుంటారట. దాంతో బాలకృష్ణని అర్థం చేసుకునే భార్య దొరికిందని చాలాసార్లు బాలకృష్ణ చాలా మందితో చెప్పారట. వీళ్ళకి బ్రాహ్మణి, తేజస్విని, మోక్షజ్ఞ అనే ముగ్గురు పిల్లలు ఉన్నారు. బ్రాహ్మణి నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకైన లోకేష్కి ఇచ్చి పెళ్లి చేశారు. ఇక రెండవ అమ్మాయి తేజస్వినిని గీతం సంస్థల మనవడు వసుంధరాదేవి స్నేహితురాల కొడుకు అయిన శ్రీభరత్కి ఇచ్చి వివాహం చేశారు.
అధినేత
అలాగే మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పటికీ బాలకృష్ణ సినిమాకు సంబంధించి రెమ్యునరేషన్ విషయంలో స్వతహాగా నిర్ణయం తీసుకోలేక వసుంధరాదేవి గారి రెమ్యునరేషన్ వివరాలు మొత్తం చూసుకుంటారని టాక్. మీ కథనాల ప్రకారం ఈ వీడియో రూపొందించడం జరిగింది. వీడియోలో తప్పులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.